ఈ పార్టీ ఆవిర్భవించడానికి ఇది చాలా మంది దీని వెనకాల అనేకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు జరిగినాయి చివరి క్షణం వరకు చివరి క్షణం వరకు అత్యంత జాగ్రత్తగా అత్యంత జాగ్రత్తగా నేను ఈ వేదిక మీద ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి గారి సలహా సూచన మేరకు దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ బయటి దుష్ట శక్తులన్నిటికీ ఒక కార్యక్రమాన్ని అప్పచెప్తే వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు కానీ ఇవాళ ఇదాన్ని కాపాడడం కోసం పాటుపడ్డటువంటి ప్రతి సోదరునికి ప్రతి బీసీ బిడ్డకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ టిఆర్పీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ అందరూ ఒకసారి అడగండి తెలంగాణ తెలంగాణ ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉంటే తెలంగాణను గాలి కొదిలేసి డిఆర్ఎస్ అని నేషనల్ పారిపోయినాయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేషనల్ ఇవాళ బీజేపీ పార్టీ నేషనల్ కానీ ఈ తెలంగాణ అస్తిత్వం ఈ తెలంగాణ పోరాటం ఈ తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నడి బజారులో వదిలిపెట్టిపోయినటువంటి పార్టీలు ఒకవైపు ఉంటే ఆ అస్తిత్వాన్ని ఈ భుజానికి ఎత్తుకొని వారి ఆకాంక్షలను నెరవేర్చడం విధంగా తెలంగాణ అనేటువంటి పేరును దాంట్లోకి తీసుకోవడం జరిగింది దశాబ్దాలుగా అధికారానికి దూరంగా ఉన్నటువంటి జాతులకు అధికారాన్ని అందించడమే లక్ష్యంగా రాజ్యాధికారం అనేటువంటి పదాన్ని దాంట్లోకి తీసుకురావడం జరిగింది ఇంకా పార్టీ సింబల్ లో పార్టీ జెండాలో మనం ఇక్కడ చూడొచ్చు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో ఒకవైపు వరిచేను గొలుసులు ఒకవైపు వరి చేను గొలుసులు ఇక్కడ పట్టుకో ఇక్కడ పట్టుకో ఇట్లా ఒకవైపు వరి చేను గొలుసులు ఇది రైతులకు సంబంధించినటువంటి సింబల్ ఇది కార్మికులకు సంబంధించినటువంటి సింబల్ ఇది సమస్త సమాజం పిడికిలిపిగించి అధికారం అనేటువంటి ఆకాంక్షతోని ముందుకు పోతున్న సందర్భంలో దీన్ని డిజైన్ చేసినటువంటి రాజేశం గారు అత్యంత కీలకంగా అనేక పార్టీలకు అనేక పెద్ద పెద్ద పనులు చేసినటువంటి రాజేశం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు ఇది సింబల్ ఇక్కడ ఎరుపు ఆకుపచ్చ ఎరుపు కార్మికుడి కష్టానికి చెమటకు రక్తానికి ప్రతిరూపమైతే ఈ ఆకుపచ్చ రైతు పండించిన పంట ఆయన కష్టానికి ప్రతిరూపంగా ఇది కార్మికులు కర్షకుల చేత ప్రారంభించబడుతున్నటువంటి పార్టీగా ఈ తెర మీదికి తీసుకురావడం జరిగింది ఇది పార్టీకి ఉన్నటువంటి ఆలోచన ఇక్కడ ఆత్మ గౌరవం మా వరంగల్ ప్రవీణ్ వచ్చింది అడ్వకేట్ గౌరవం దశాబ్దాలుగా మన ఆత్మ గౌరవం మీద దాడి చేసినటువంటి దాడి చేసినటువంటి సందర్భంలో ఈ ఆత్మ గౌరవం నిలబెట్టుకోవడం కోసం బానిస మనస్తత్వాన్ని కథం చేసి ఆత్మగౌరవం అనే నినాదాన్ని ఇక్కడికి ఆత్మ ఆత్మగౌరవం అధికారం వాటా ఆత్మగౌరవం అధికారం వాటా ఇది మెజార్టీ ప్రజలకు దక్కాలి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మేము ఎవడి సొమ్ము అడగట్లేదు మేము ఎవడికి వ్యతిరేకం కాదు మేము మాకు రావలసిన వాటా కోసమే మేము మాట్లాడుతూ ఉన్నాం ఇవాళ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలు తమ కోసం తమ వర్గాల కోసం తమ అస్తిత్వం కోసం తమ ఆత్మగౌరవం తమ వాటా కోసం ఒక రాజకీయ పార్టీగా ఆవిర్భవిస్తున్నటువంటి క్రమంలో ఈ తాజకృష్ణ హోటల్ బయట ఒక్క ఫ్లెక్సీ అన్న ఉందా ఉందా ఒక్క ఫ్లెక్సీ అన్నా ఒక్క ఫ్లెక్సీ లేకుండా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఆధిపత్య కుల అధికారి ఎర్లీ మార్నింగ్ నుంచే వాటిని చింపుతా ఉంటే నేను కూడా అనుకున్నా నీవు ఇయాల నా పార్టీ నా అస్తిత్వం నా ఆత్మ గౌరవం మీద దెబ్బ కొడుతా ఉన్నావు కదా నువ్వు రాసి పెట్టుకో నీ అహంకారాన్ని ఓట్ల ద్వారా అణిచి మిమ్మల్ని మూలకు కూర్చుండబెట్టబోతా ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా చివరి క్షణం వరకు ఈ హాలు క్యాన్సల్ చేస్తున్నామని పొద్దున పది గంటల వరకు ఈ హాలు ఇవ్వొద్దని అనేక రకాల ఒత్తిళ్లు ఉన్నాయి సార్ అని చెప్తా ఉన్నారు అనేక రకాల ఉన్నాయని చెప్తా ఉన్నారు అయినా అయినా నేను నా సోదరుడు వట్టే జానయ్య గారు అర్ధ గంటలో దీన్ని వ్యవహారం సెట్ చేసినాం అవకాశమే లేకుండా నా వంతు ప్రయత్నం చేస్తే ఇవాళ ఈ బీసీ పార్టీ అనౌన్స్మెంట్ ఇక్కడ జరిగింది ఇక్కడితో ఆగిపోతుందని నాకేం భ్రమ లేదు ఈ అగ్రవర్ణ పార్టీలు ఇక్కడితో బీసీల పార్టీని వదిలిపెడితే అని నాకేం భ్రమ లేదు కానీ నేను మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీకంటే పది రోజులు అడ్వాన్స్ ఉంటా రైట్ ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించినటువంటి వెబ్సైట్ లాంచింగ్ ఉంటుంది ఏడుంది వెబ్సైట్ ల్యాప్టాప్ మొత్తం మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా ఉన్నా ఇప్పటి వరకు భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి ఒక వినూత్న కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టినాం మొట్టమొదటిసారిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీకి అధికార ప్రతినిధిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టడం అబద్ధం చెప్పదు అధికార ప్రతినిధిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను పెట్టడం లేదది తీసుకురా ల్యాప్టాప్ తీసుకురా అందులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అధికార ప్రతినిధి మీరు ఏం అడుగుతారో అడగండి అది వాస్తవాలే చెప్తుంది ఈ పార్టీ కూడా వాస్తవాల మీదనే నడుస్తుంది అందుకోసమే ఇది మా వెబ్సైట్ ఈ వెబ్సైట్ ని ఈ వెబ్సైట్ ని ఇదే వెబ్సైట్ మీద అవుతున్నా నేను పోతాను నేను పోతాను అలా నేను కనిపించకపోయినా ఏం కాదు మా వ్యవస్థ కనిపించాలి రైట్ దీన్ని కొద్దిగా కొద్దిగా సార్ దీన్ని ఒక సామాన్యులు ఎవరైనా వస్తే బెటర్ ఒక సామాన్యుడు రావాలి ముందుకి ఆగాలి డాక్టర్ జమునా గారు డాక్టర్ జమునా గారు డాక్టర్ జమ్నా గారు ఒక నిమిషం సామాన్యుడు ఓకే రైట్